దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తును అనే మాట అక్కడ మనం చూస్తున్నాం కదా. దేవుడు బాధ నుండి మనిషిని విముక్తి చేయాలనే ఆయన ఆశిస్తున్నాడు. దరిద్రులైన వారు బాధపడుతుంటే చాలామంది చూసి పట్టించుకోకపోవచ్చు, లేదా మేలు చేస్తే మరలా నాకు మేలు చేయలేరు కాబట్టి నేను ఎందుకు వారికి మేలు చేయాలని ప్రశ్నించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. లేదా ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్న వారిని చూసి ఏదో విధంగా ప్రయోజనాన్ని పొందాలని ఆశించే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుని లక్షణాలు ఎంత గొప్పవి అంటే ఆయన దృష్టి ఎప్పుడూ కూడా అభాగ్యుల మీద, దరిద్రుల మీద, అణగద్రొక్కబడిన వారి మీద, శ్రమల్లో, ఇబ్బందుల్లో, బంధకముల్లో ఉన్న వారి మీద దేవుని దృష్టి ఉంటుంది. మీరు లేఖనాలను జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఉంటే ఎంతోమందిని దేవుడు ప్రతికూలతల నుంచి విడిపించారు. వారిని ప్రపంచానికి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. వారి శ్రమను, వారి కష్టాన్ని దేవుడు ఒక సాక్ష్యముగా, ఒక టెస్టిమోనీగా దేవుడు మార్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా బాధను అనుభవిస్తున్నావా? శత్రువుల నుండి బాధ, దురాత్మ శక్తుల నుండి బాధ, నీ కుటుంబ సభ్యుల నుండి బాధ, లేదా నీవు నమ్మిన వారే నీకు వ్యతిరేకంగా మార్చబడి నీ మీద నిందలు వేస్తూ అవమానకరంగా మాట్లాడుతున్నప్పుడు కలిగే బాధ, దాన్ని నోటి మాటల ద్వారా కలిగే బాధ అన్నాడు బైబిల్లో. ఇలాంటి బాధలు నీవు ఉన్నావా? దేవుడు నిన్ను లేవనెత్తాలని కోరుతున్నాడు. ఆయన ఆయన లేవనెత్తి తన మహిమ కొరకు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు.